ఇవి కాళ్ళ తాటి బొత్తలు అనుకునేరండి, ఇవి కాళ్ళేను, నా కాళ్ళే. ఈ కాళ్ళు చూడండి ఎంత లావుగా వచ్చేస్తున్నాయి, నీరు అనేది దిగిపోయిందండి. నేను వచ్చేసి మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఈ బ్లౌజులు అనేది సిక్స్ బ్లౌజెస్ వరకు స్టిచ్ చేశాను అనమాట. అంటే మిషన్ దిగకుండా మనం ఒకే చోట కూర్చొని ఉంటే కాళ్ళు అనేది వాపులు వచ్చేస్తాయండి. అంటే ఒక్కొక్కరు బాడీ ఒక్కోలా ఉంటుందన్నమాట. నా బాడీ అయితే మామూలుగా ఒక వన్ అవర్ వరకు కూర్చున్నానంటే కాళ్ళు అనేది ఆటోమేటిక్గా నీరు అనేది దిగిపోతుందండి, కాళ్ళు వాపులు వచ్చేస్తాయి. ఎక్కువ శాతం జర్నీ కూడా చేయలేను. ఈ సిక్స్ బ్లౌజెస్ అనేది ఒక ఒకే సిస్టర్స్ అనమాట, ముగ్గురు అక్క చెల్లెళ్ళు. వాళ్ళు ముగ్గురు వచ్చేసి ఒక త్రీ శారీస్ వరకు ఇచ్చారు. ఆ శారీస్ వచ్చేసి ఒకేలా స్టిచ్ చేయమని చెప్పారు. అయితే ఈ బ్లౌజులు వచ్చేసి back open, cups and cut work అనమాట. మీరే చూడండి, కప్స్ కట్ వర్క్ అంటే ఎంత లేట్ అవుతుందో. ఆ ఇచ్చేస్తే కుట్టేస్తారు కదా అని చెప్పేసి అప్పటికప్పుడు తెచ్చి ఇచ్చేస్తారనమాట. కానీ మనము కస్టమర్ని పోగొట్టుకోలేం కదా. ఓ పెద్ద బొటిక్ ఏం కాదండి, మామూలుగా ఇంట్లో స్టిచ్ చేస్తాను. కస్టమర్లు అని అంటున్నానని ఎగతాళి చేయకండి. కస్టమర్లు అంటే మీకు అర్థం కావడానికి అని చెప్పేసి చెప్పాను. డైలీగా ఇస్తారనమాట ఈ ముగ్గురు సిస్టర్స్ అండి. అయితే ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి యూట్యూబ్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేయడానికి కుదరటం లేదండి. ఏదో అలా ఈ బ్లౌజెస్ అనేవి స్టిచ్ చేశాను కదా. అయితే ఈ బ్లౌజులు చాలా అంటే చాలా బాగా కుదిరాయండి. అండ్ వీళ్ళు వేసుకుంటే ఎలా ఉంటుందో ఏమో కానీ, అయితే కట్ వర్క్ అనేది కుట్టడం చాలా కష్టం అండి. ముందు కట్ వర్క్ కట్ చేయాలి అండ్ ఐరన్ చేయాలి. ఒకసారి ఐరన్ కాదని త్రీ టైమ్స్ ఐరన్ అనేది చేయాలన్నమాట. అంటే డబ్బులు అనేది ఎక్కువ చెప్తున్నాం అని చెప్పేసి అంటారు. ఒక్కసారి మీరు స్టిచ్ చేసి చూడండి, ఆ కష్టం అనేది టైలరింగ్ చేసే వాళ్ళకే తెలుస్తుందన్నమాట. మీలో ఎవరైనా టైలరింగ్ చేసే వాళ్ళంటే ఒక చిన్న కామెంట్ చేయండి, మీకు ఇలానే అనిపిస్తుందో లేదో కామెంట్ చేసేసేయండి. చూసారా, ఈ కవర్లో ఉండేటివన్నీ శారీసేనమాట. ఒక నైన్ శారీస్ వరకు తెచ్చిచ్చారు. వాటిలో సిక్స్ అయ్యాయండి, ఒక త్రీ వరకు ఆగిపోయాయి అనమాట. నెక్స్ట్ డే కుడదామని చెప్పేసి అప్పటికే పన్నెండు అయిపోయిందండి స్టిచ్ చేసేసరికి. అయితే ఈ హెమ్మింగ్ కూడా చేసేసాను, త్రీ బ్లౌజెస్కి హెమ్మింగ్ చేశాను, ఇంకో త్రీ బ్లౌజెస్ అలానే ఉన్నాయి. అంటే మనము ఎన్ని బ్లౌజులైనా స్టిచ్ చేసి అక్కడ పడేస్తాం, కానీ హెమ్మింగ్ దగ్గరకు వచ్చేసరికి పెద్ద హెడేక్ అనేది వచ్చేస్తుందండి. నాకైతే అలానే అనిపిస్తుంది అనమాట. మనము ఈ హెమ్మింగ్ ఒక బ్లౌజ్కి హెమ్మింగ్ వేసేసరికి ఒక హాఫ్ బ్లౌజ్ వరకు స్టిచ్ చేసేయచ్చు అనమాట. అలా ఉంటుంది హెమ్మింగ్ అంటే. ఈ ఈ బ్లౌజెస్ అనేది ఎలా ఉన్నాయో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. శారీస్ అయితే హైలైట్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చాయండి. మనకి బ్లౌజ్కి ఎలా కట్ వర్క్ వచ్చిందో సేమ్ అలానే శారీకి కట్ వర్క్ వచ్చిందని చెప్పేసి బ్లౌజ్ కూడా పెట్టమన్నారు. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.